సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పర్వం పూర్తయింది. తెలుగుదేశం, Janasena, బీజేపీ నేతలు కీలకమైనటువంటి మెజారిటీలు నమోదు చేశారు. అలానే సునామీ లాంటి ఆధిక్యాన్ని ఆంధ్రప్రదేశ్ శాసనసభలో దక్కించుకున్నారు. అలానే రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించినటువంటి చర్చ వచ్చిన ప్రతిసారి ఒక నలుగురు నేతల గురించి విస్తృతమైనటువంటి ప్రచారం జరిగింది. ఆ నలుగురు పరిస్థితి ఏంటి? ఎందుకంటే చివరి నిమిషంలో రాజకీయ పార్టీలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా ప్రజల్లోకి వెళ్ళి బలమైనటువంటి ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఈ నేతలందరూ ప్రకటించారు. అందులో కొంతమంది ఇంటలెక్చువల్స్ ఉన్నారు, అలానే సమాజంలో మార్పు రావాలని కాంక్షించేటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి పరిశీలిద్దాం. ఆ నలుగురు పేర్లు చూస్తే కనుక మొదటి పేరు జేడి లక్ష్మీనారాయణ. ఆయన పెట్టినటువంటి జై భారత్ నేషనల్ పార్టీ. ఆ పార్టీ పరిస్థితి ఏంటి, ఆ పార్టీ ఎక్కడెక్కడ పోటీ చేసింది అనే దానికంటే అసలు ముందు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేడి లక్ష్మీనారాయణ గారి పరిస్థితి ఏంటి, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి డేటాని ఒకసారి పరిశీలిస్తే కనుక ఎన్నికల్లో ఫైనల్ కన్క్లూజన్ అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఫైనల్ రిపోర్ట్గా మనం దీన్ని చూస్తున్నాము. ఆల్రెడీ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించినటువంటి పనుల్లో నిమగ్నమైంది. మొత్తంగా నూట ముప్పై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయభేరి మోగిస్తే Janasena హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో ముందుకెళ్ళింది. వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాలకు పరిమితమైంది. ఇక బీజేపీ మరో ఎనిమిది స్థానాలు దక్కించుకుంది. ఇక జై భారత్ నేషనల్ పార్టీ పేరిట రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి జేడీ లక్ష్మీనారాయణ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి తన వంతుగా పోటీ చేశారు. పార్టీ తరపున, ఆయన పార్టీ తరపున అక్కడ బలమైన పోటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దామనేటువంటి ఆలోచనతో అడుగు వేశారు. అయితే ఉత్తర నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గెలుపొందారు. సో ఈ నేపథ్యంలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలింగ్ జరిగినటువంటి విధానంలో ఈయనకి ఎంతవరకు ఓటింగ్ వచ్చింది, ముఖ్యంగా జేడి లక్ష్మీనారాయణ గారు అనగానే సిబిఐ జేడి, ఆయన ఇంటి పేరు వివి లక్ష్మీనారాయణ, కానీ సిబిఐ జేడి అనేదే ఇంటి పేరుగా మారిపోయినటువంటి పరిస్థితి. సమాజంలో మార్పు రావాలనేటువంటి ఆకాంక్షతో, మంచి సుపరిపాలన ప్రజలకు చేరువ కావాలనేటువంటి కాంక్షతో అనేక సెమినార్లు, సదస్సులు ప్రజల్లో ఉండేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ఫైనల్గా అక్కడ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఓటర్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. ఇందులో గెలుపొందినటువంటి నాయకుడు విష్ణుకుమార్ రాజు, భారతీయ జనతా పార్టీ నేత. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఇక్కడి నుంచే గెలుపొందారు. ఇప్పుడు మరొకసారి నలభై ఏడు వేల ఐదు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇదే నియోజకవర్గం నుంచి ఇక్కడ పోటీ చేసిన జేడి లక్ష్మీనారాయణ గారి స్థానం ఇది. నాలుగో స్థానంలో జేడి లక్ష్మీనారాయణ గారు నిలిచారు. ఇక్కడ మనం లెక్కలు చూస్తే కనుక లెక్కల పరంగా జేడి లక్ష్మీనారాయణ గారు సాధించినటువంటి ఓట్లు ఐదు వేల నూట అరవై ఓట్లు. అంటే గెలుపొందినటువంటి అభ్యర్థి లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల ఒక్క ఓటు దక్కించుకుంటే, రెండో స్థానంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కన్నపరాజు దక్కించుకున్నటువంటి ఓట్లు అరవై ఒక్క వేల రెండు వందల నలభై ఏడు ఓట్లు. ఇక మూడో స్థానంలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థి అంటే వడ్డీ శిరీష ఇక్కడ పోటీ చేశారు. ఐదు వేల మూడు వందల పదకొండు ఓట్లు దక్కించుకున్నారు. అంటే జేడి లక్ష్మీనారాయణ గారి కంటే కూడా ఆమె ఒక నూట యాభై ఓట్లు పైచిలుకు ఎక్కువ దక్కించుకున్నటువంటి పరిస్థితి. మూడో స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. నాలుగో స్థానంలో జేడి లక్ష్మీనారాయణ ఉన్నారు. ఇక జాతీయ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఐదో స్థానానికి పడిపోయినటువంటి పరిస్థితి, నాలుగు వేల రెండు వందల యాభై రెండు ఓట్లు దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఇది విశాఖ ఉత్తర నియోజకవర్గంలో జేడి లక్ష్మీనారాయణ గారికి వచ్చినటువంటి ప్రజా మద్దతు. ఆయన పెట్టినటువంటి పార్టీ సంబంధించి చూస్తే కనుక జై భారత్ నేషనల్ పార్టీ పరిస్థితి అది. ఇక మరొక కీలకమైనటువంటి నేత, అనేక టీవీ డిబేట్లో తరచూ మనం చూస్తూ ఉంటాం, ఆయన పేరు జడ శ్రవణ్ కుమార్. రాజకీయాల్లో మార్పు కోసం అలానే ప్రభుత్వాలు చేస్తున్నటువంటి హింస, అణిచివేత చర్యలను ప్రతిఘటిస్తూ అనేక సదస్సులు నిర్వహించినటువంటి నాయకుడు. మంగళగిరి నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్కడ అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన సాధించుకున్నటువంటి ప్రజల మద్దతు ఏంటి, ఎందుకంటే అక్కడ బలమైనటువంటి పోటీ జరిగింది. తెలుగుదేశం పార్టీ యువనేత, పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ అక్కడ బరిలో దిగారు. లోకేష్కి పోటీగా మురుగుడు లావణ్య వైఎస్ఆర్సీపీ నుంచి బరిలో నిలిచారు. అక్కడ వచ్చినటువంటి రిజల్ట్ కూడా చాలా ఆసక్తికరమైనటువంటి రిజల్ట్. ఎందుకంటే రాష్ట్రంలోనే మూడవ అతిపెద్ద మెజారిటీతో నారా లోకేష్ ఇక్కడి నుంచి విజయం సాధించినటువంటి పరిస్థితి. ఇది మంగళగిరి నియోజకవర్గం రికార్డు. ఇది ఒకసారి ఈ డేటాను కూడా మనం పరిశీలిద్దాం. లోకేష్ గారు గెలుపొందారు తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల మెజారిటీతో. అంటే ఒక భారీ మెజారిటీ. ఇది రాష్ట్రంలో టాప్ త్రీ మెజారిటీగా మనం చూడాల్సి ఉంటుంది. అలానే మొత్తంగా ఆయన దక్కించుకున్నటువంటి ఓట్లు చూస్తే లక్ష అరవై ఏడు వేల ఏడు వందల పది ఓట్లు నారా లోకేష్ దక్కించుకున్నారు. ఇక రెండో స్థానంలో నిలిచినటువంటి మురుగుడు లావణ్య దక్కించుకున్నటువంటి ఓట్లు చూస్తే డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై ఏడు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమె బరిలో నిలిచారు, రెండో స్థానంలో నిలిచారు. సో నారా లోకేష్కి వచ్చినటువంటి మెజారిటీ తొంభై ఒక్క వేలు ఉంటే ఏమో ఓవరాల్గా దక్కించుకున్నటువంటి ఓట్లు డెబ్బై ఆరు వేలు మాత్రమే ఉన్నాయన్న విషయాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ఇక మూడో స్థానంలో కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి మంగళగిరి నియోజకవర్గంలో నిలిచారు జొన్నా శివశంకర్రావు, రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మాత్రమే ఆయనకు వచ్చినాయి. ఇంకా నాలుగు ఐదు స్థానాలు చూస్తే నవతరం పార్టీ నాలుగో స్థానం, బహుజన సమాజ్ పార్టీ ఐదో స్థానం, ఇంకా ఇండిపెండెంట్లు ఇంకొక ఇద్దరు ఐదు ఆరు ఆరు ఏడు స్థానాల్లో ఉన్నారు. మొత్తానికి ఎనిమిదో స్థానంలో జడ శ్రవణ్ కుమార్ పెట్టినటువంటి జై భీమరావు భారత్ పార్టీ అనేటువంటి పేరుతో ఆయన పోటీ చేశారు. చాలామందికి గుర్తుండే ఉంటుంది, అనేక టీవీ డిబేట్లో శ్రవణ్ కుమార్ ప్రముఖ అడ్వకేట్గా కూడా ఆయనకి హైకోర్టు అడ్వకేట్గా అక్కడ పేరుంది. అలానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ఏకోన్ముఖంగా పోరాడినటువంటి అనేక మందిలో ఈయన కూడా ఒకరు. అయితే తెలుగుదేశం పార్టీకి అండగా ఈయన ఉన్నారనేటువంటి ప్రచారం చాలా కాలం జరిగింది. అనూహ్యంగా ఆయన సొంత పార్టీ పెట్టుకోవడం ద్వారా బరిలో నిలిచారు. ఈయన దక్కించుకున్నటువంటి ఓట్లు కేవలం నాలుగు వందల పదహారు ఓట్లు మాత్రమే. సో టీవీ డిబేట్లో ఒక ఇంటలెక్చువల్గా చూసేటువంటి వ్యక్తి రాజకీయ పార్టీ పెట్టి సమాజంలో మార్పు కోరాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో ప్రజలు ఇచ్చినటువంటి రిజల్ట్గా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. కానీ ఒక ప్రయత్నం చేయడంలో తప్పు లేదు, అసలు ప్రయత్నానికి దూరంగా ఉండడమే అన్నింటికి మించినటువంటి తప్పుగా మనం పరిగణించాల్సి ఉంటుంది. ఇది జేడి లక్ష్మీనారాయణ గారికి వచ్చినటువంటిది, అలానే జడ శ్రవణ్ కుమార్ గారికి వచ్చినటువంటి ఓటర్స్ మద్దతు ఇది. ఇంకొక వ్యక్తి బీసీవై పే పార్టీ పేరుతో, భారత చైతన్య యువజన పార్టీ పేరుతో రామచంద్ర యాదవ్ విస్తృతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. తెలంగాణ ఎన్నికల్లో కూడా ఆయన బరిలో నిలిచినటువంటి వ్యక్తి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లోకి వచ్చేసరికి ఆయన పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పోటీలు చేసినట్టు పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ పోటీలో క్రమం ఈ పోటీ క్రమంలోనే పుంగనూరు నియోజకవర్గం నుంచి రామచంద్ర యాదవ్ బరిలో నిలిచారు. సో రామచంద్ర యాదవ్ పుంగనూరు నియోజకవర్గంలో సాధించినటువంటి మెజారిటీలు ఏ విధంగా ఉన్నాయంటే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో రాయలసీమ ప్రాంతంలో పుంగనూరు నియోజకవర్గం ఒక కీలకమైనటువంటి నియోజకవర్గం. ఇందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలుపొందారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ నేత. సో వైఎస్ఆర్సీపీ గెలుచుకున్నటువంటి స్థానాల్లో పుంగనూరు ఒకటి. ఏకైక మంత్రి, జగన్ క్యాబినెట్లో గెలిచినటువంటి ఏకైక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన మెజారిటీ కేవలం ఆరు వేల తొంభై ఐదు ఓట్లు మాత్రమే. కానీ లక్ష ఏడు వందల డెబ్బై మూడు ఓట్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దక్కించుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత. అంటే చల్లా రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పోటీ చేశారు, తొంభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది ఓట్లు దక్కించుకున్నారు. కానీ ఆయన ఓటమి పాలైనటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక సునామీ లాంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఓటమి పాలయ్యారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ కేవలం ఆరు వేల తొంభై ఐదు ఓట్ల తేడాతో. సో అదే క్రమంలో ఇక ఇక్కడ ఉన్నటువంటి ఇండిపెండెంట్ల ఓటు, అంటే బీసీవై పార్టీగా చెప్పినటువంటి భారత చైతన్య యువజన పార్టీ పేరుతో బోడి రామచంద్ర యాదవ్ ఇక్కడ నుంచి పోటీ చేశారు. ఈయన మొత్తంగా దక్కించుకున్నటువంటి ఓట్లు నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లు. సో ఇక్కడ ఒక రెండు చీలికలు కనిపిస్తున్నాయి లెక్క ప్రకారం చూస్తే. మరొక కాంగ్రెస్ పార్టీ నాయకుడు మురళీమోహన్ యాదవ్ మూడు వేల ఐదు వందల ఓట్లు చీల్చారు. అలానే సోషలిస్ట్ డెమోక్రటిక్ పార్టీ పంతొమ్మిది వందల ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కలుపుకున్నా కానీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ విజయం సాధించేటువంటి దాఖలాలు కనిపించకపోవచ్చు. కానీ ఒక బలమైనటువంటి పోటీ, ఒక రకంగా మెజారిటీని తగ్గించి స్వల్పమైనటువంటి మార్జిన్ మాత్రమే ఉండేది కాబట్టి ఏం జరుగుతుంది అనేది అది వేరే విషయం. కానీ బోడి రామచంద్ర యాదవ్ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత పర్యటన చేశారు. అనేక ప్రాంతాల్లో ఆయన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని బరిలో నిలిపేటువంటి ప్రయత్నం చేశారు. బీసీవై పార్టీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణలోనూ పోటీ చేస్తున్నట్టు తెలంగాణ ఎన్నికల్లోనూ అభ్యర్థులను బరిలో నిలిపారు. అలాంటి వ్యక్తి మూడో స్థానంలో కేవలం నాలుగు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఓట్లు మాత్రమే దక్కించుకున్నటువంటి పరిస్థితి. మనం చెప్పినటువంటి ఆ నలుగురు కాన్సెప్ట్లో మూడో నాయకుడు రామచంద్ర యాదవ్. సో ఆయనకు వచ్చినటువంటి ప్రజల మద్దతు ఆ విధంగా ఉంది. ఇక మరొక కీలకమైనటువంటి నాయకుడు, మనం చూడాల్సినటువంటి నాయకుడు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ తెలంగాణ రాజకీయాల్లో కానీ ఎన్నికల ప్రస్తావన వచ్చిన ప్రతిసారి వినిపించేటువంటి పేరు కేఏ పాల్. ఆయన పెట్టినటువంటి ప్రజాశాంతి పార్టీ పేరుతో అనేక ప్రయోగాలు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో అది మొదటి సందర్భం కాబట్టి వైఎస్ఆర్సీపీ జెండా రంగులను పోలినటువంటి జెండాలను ఉపయోగించడం అనేది విస్తృతమైనటువంటి చర్చకు దారితీసింది. అక్కడెక్కడ కూడా ఆయన పెద్దగా పర్ఫార్మెన్స్ చూపించినటువంటి పరిస్థితి లేదు. అయితే ఈసారి ప్రజాశాంతి పార్టీ అభ్యర్థిగా ఆయన చేసినటువంటి పోటీ అంటే ప్రధానంగా రాష్ట్రంలో ఎంపీ స్థానానికి పోటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అదే క్రమంలో విశాఖ నియోజకవర్గం నుంచి ఆయన బరిలోకి నిలిచారు. విశాఖ నియోజకవర్గంలో ఉన్నటువంటి పోటీల పరంగా చూస్తే అంటే అక్కడ గెలుపొందినటువంటి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీభరత్ అక్కడ గెలుపొందారు. భరత్కు వచ్చినటువంటి మెజారిటీ ఇవన్నీ పక్కన పెట్టి చూస్తే అసలు ఆ నియోజకవర్గంలో ఓవరాల్గా గెలిచినటువంటి అభ్యర్థులకు వచ్చిన ఓట్లు ఏంటో పరిశీలిద్దాం మనం. ఆ ఓట్ల పరిశీలన క్రమాన్ని కనుక చూస్తే గెలుపొందినటువంటి అభ్యర్థి శ్రీభరత్కి మెజారిటీ ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఓట్లు మెజారిటీ వచ్చింది. శ్రీభరత్ సాధించినటువంటి మెజారిటీ ఇది. ఓవరాల్గా ఆయనకు వచ్చినటువంటి ఓట్లు చూస్తే తొమ్మిది లక్షల ఏడు వేల నాలుగు వందల అరవై ఏడు ఓట్లు వచ్చినాయి. సో ఇక్కడ బలమైనటువంటి పోటీ ఉంది. వైఎస్ఆర్సీపీ నుంచి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ భార్య బొత్స ఝాన్సీ బరిలోకి నిలిచారు. గతంలో విజయనగరం ఎంపీగా ఆమె పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఈసారి విశాఖపట్నం నుంచి బరిలో దిగారు. సో విశాఖపట్నంలో ఆమె సాధించినటువంటి ఓట్లు నాలుగు లక్షల మూడు వేల రెండు వందల ఇరవై ఓట్లు దక్కించుకున్నారు. సో ఈ ఓట్ల వేరియేషన్ చూస్తే కనుక మెజారిటీ విషయంలో ఐదు లక్షల పైచిలుకు ఓట్లు భారీ మెజారిటీతో శ్రీభరత్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విశాఖ ఎంపీగా గెలుపొందారు. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ అభ్యర్థిని బరిలో నిలిపింది. సత్యారెడ్డి తెలుగు పార్టీ పేరుతో, బహుశా తెలుగు పార్టీ ఆ తెలుగు శక్తి పార్టీ అలా ఒక పార్టీ పెట్టి కూడా ఆయన ప్రయత్నించారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ బరిలో నిలిచారు. ముప్పై వేల ఓట్లు ఈయన దక్కించుకున్నారు. సో ప్రజాశాంతి పార్టీగా బరిలో దిగినటువంటి కేఏ పాల్కి వచ్చినటువంటి మొత్తం ఓట్లు చూస్తే ఇక్కడ నాలుగో స్థానంలో కేఏ పాల్ పేరు కనిపిస్తుంది. ఆయన దక్కించుకున్నటువంటి మొత్తం ఓట్లు చూస్తే ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు ఓట్లు మాత్రమే కేఏ పాల్కి వచ్చినాయి. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ఎటువంటి రాజకీయ సమస్య వచ్చినా కానీ ఫస్ట్ వచ్చి మాట్లాడేటువంటి వ్యక్తి కేఏ పాల్. అనేక సందర్భాల్లో ఆయన ఇచ్చినటువంటి రియాక్షన్స్ కానీ, ఆయన చేసినటువంటి చేష్టలు కానీ మీడియాలో ఆకర్షణీయంగా మారినాయి, వైరల్ అయినాయి, సోషల్ మీడియాలో మరింతగా ట్రోల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఫైనల్గా ఆయనకి ఇచ్చినటువంటి మద్దతు విశాఖ ప్రాంతంలో, విశాఖ పరిసర ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చినటువంటి గ్లోబల్ పీస్ మిషన్ ద్వారా చేశారు. కానీ విశాఖ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఇచ్చినటువంటి ఓట్లు తీర్పు చూస్తే కేవలం ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు ఓట్లు మాత్రమే కేఏ పాల్కి దక్కినాయి. సో రాష్ట్ర రాజకీయాల్లో ఏ అంశం పైన మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వచ్చినా కానీ రాజకీయ పార్టీలు అసలు సీసలో రాజకీయ పార్టీల కంటే ముందుగా రియాక్ట్ అయ్యేటువంటి నాయకులుగా వీళ్ళు కనిపిస్తారు. ఒకవైపు జడ శ్రవణ్ కుమార్ కానీ, ఇంకోవైపు కేఏ పాల్ కానీ, అలానే JD Lakshmi Narayana కానీ, మరోవైపు నుంచి చూస్తే బీసీవై పార్టీ సంబంధించినటువంటి రామచంద్ర యాదవ్ కానీ, వీళ్ళకి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లు ఆల్రెడీ ముగ్గురు చూస్తాం. కేఏ పాల్ చూస్తే కనుక ఎంపీ స్థానంలో పోటీ చేసి ఆయన దక్కించుకున్నటువంటి ఓట్లు. సో ఈ నాలుగు ఈ నలుగురి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఓటర్ల దృష్టిలో ఉన్నటువంటి స్థానం ఇదిగా చూడాల్సి ఉంటుంది. అయితే ప్రజా సమస్యల మీద ఎవరైనా కానీ పోరాడేటువంటి అవకాశం, వెసులుబాటు ఉంటుంది కాబట్టి వారికి ప్రజల మద్దతు మరింతగా పెరిగే విధంగా రాబోయేటువంటి రోజుల్లో వారి కార్యాచరణ ఉండొచ్చేమో ఆశిద్దాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.